మహిళలందరికీ అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము అంటే గతంలో ఎంతోమంది మహిళలు ప్రాణ త్యాగాల ఫలితంగా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. 115 సంవత్సరాల క్రితం మహిళలందరూ కూడా బట్టల మిల్లులో పనిచేసేవారు. కనీస వేతనం కావాలని చెప్పేసి, వారానికి ఒక సెలవు కావాలని చెప్పేసి, సమాన పనికి సమాన వేతనం కావాలని చెప్పేసి, అట్లాగే ఓటు హక్కు కూడా కావాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్న క్రమంలో అక్కడున్న యాజమాన్యం మహిళలని ఫ్యాక్టరీలోనే 147 మందిని దారుణంగా కాల్పులు జరిపి చంపిన పరిస్థితి. దాని ఫలితంగా వీరోచిత పోరాటాలు చేయబట్టే ఈరోజు మార్చి 8ని జరుపుకోవడం అనేది జరుగుతుంది. వారు చేసిన పోరాట ఫలితంగా కొన్ని హక్కుల్ని మనం సాధించుకున్నాము. ఆ సాధించుకున్న హక్కుల్ని ఇప్పుడున్న పాలకులు నీరుగార్చే పరిస్థితి ఈరోజు తీసుకొస్తున్నారు. గతంలో 12 గంటలున్న పని దినాలని 8 గంటలకు తీసుకొస్తే ఈ రోజు మళ్ళీ యాజ్ it ఈజ్గా మళ్ళీ 12 గంటలకు తీసుకురావటం ఇప్పుడున్న పాలకులు తీసుకొస్తున్నారు. సమాన పనికి సమాన వేతనం లేదు, వెట్టి చాకిరీ ఎక్కువైపోయింది. వీటి అసంఘటిత రంగంలో అనేక మంది మహిళలు పనిచేస్తుంటే వారికి కావాల్సిన రక్షణ లేని పరిస్థితి, అట్లాగే నిధులు లేని పరిస్థితి, ఇవన్నీ కూడా ప్రభుత్వాలు చేయాల్సిన బాధ్యత ఈ రోజు వాటన్నిటిని కూడా నీరుగార్చే పరిస్థితి ఈ రోజు కనపడుతుంది. అందుకోసం మహిళలని సాధికారత తీసుకొస్తామని చెప్తున్న పాలకులు ఈ రోజు మహిళలకు వెనకబడతనంగానే ఉన్నారని చెప్పేసి, మహిళలు సాధికారిత అంటే ఈ రోజు మహిళలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదిగినప్పుడే, వాళ్ళు స్వతంత్రంగా నిర్ణయాలు చేసినప్పుడే సాధికారతని మనం సాధించుకున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఈ రోజు అన్ని తీసుకొస్తున్నామని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తుంది. ఈ రోజు బీజేపీ ప్రభుత్వం మనువాదం పేరుతోటి మహిళల్ని అనగదొక్కే పరిస్థితులు ఈరోజు తీసుకొస్తుంది. ఈ రోజు కులం పేరుతో, మతం పేరుతో మహిళలపై దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. వీటి మీద పెద్ద ఎత్తున ఐదో మహిళా సంఘం ఈ రోజు పోరాటాలు చేస్తున్నాం. అందుకోసం ప్రభుత్వాలు మార్చి 8 వచ్చినప్పుడు ఆర్భాటంగా అవి చేస్తాం, ఇవి చేస్తామని చెప్పి హామీలు ఇవ్వటం కాదు. మహిళలు ఏ రోజైతే ప్రాణాలు అర్పించి ప్రాణత్యాగం చేసి తెచ్చుకున్న హక్కుల్ని వాటిని యాజ్ it గా అమలు చేయాలని చెప్పేసి ఈ రోజు మహిళా సంఘం డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు చట్టసభలో మహిళలకి 33% తీసుకొస్తానన్న కేంద్ర ప్రభుత్వం దాన్ని నీరుగార్చే పద్ధతిలో 2029లో తీసుకొస్తామని చెప్పేసి మాటలు చెప్తుండు. అంటే ఎంతవరకు ఈ రోజు మహిళలపై ప్రేమ ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజు మహిళలపై దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతుంటే చోద్యం చూస్తున్నారు తప్ప కావాల్సిన చర్యలు తీసుకునే పరిస్థితిలో ఈ రోజు పాలకులు చేయలేని పరిస్థితి. ఈ రోజు మద్యం, డ్రగ్స్ ఇవన్నీ కూడా పెరిగిపోతుంటే వీటిని నియంత్రించలేని పరిస్థితిలో పాలకులు ఉన్నారు. అందుకోసం ఇప్పటికైనా మహిళా మార్చి 8 అంటే పోరాట స్ఫూర్తితోటి ఈరోజు సాధించుకున్న హక్కుల్ని కాపాడాలని చెప్పేసి, మహిళలందరూ కూడా ఏకం కావాలని చెప్పేసి, హక్కుల కోసం మహిళలందరూ కూడా నినదించాలని చెప్పేసి, మనకి బడ్జెట్లో రావాల్సిన నిధులు మహిళలకి కేటాయించాలని చెప్పేసి ఈరోజు ఐద్వాగా మేము కోరుతున్నాం.
స్వేచ్ఛ టీవీ ప్రేక్షకులకి ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు పిన్నింటి రమ్య. నేను శ్రామిక మహిళా జిల్లా కన్వీనర్ని. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఏర్పడి 115 సంవత్సరాలు కావస్తుంది. 1910లో కార్లా జెట్కిన్ అనే మహిళ, సోషలిస్ట్ మహిళ, మహిళల హక్కుల గురించి, మహిళలు ఎదుర్కొన్న సమస్యల గురించి, ఓటు హక్కు కానీ, రక్షణ కానీ, హింసకు వ్యతిరేకంగా కానీ, ఇవన్నీ హక్కులు సాధించుకోవడం కోసం ఆ రోజు 115 సంవత్సరాల క్రితమే పోరాడి సాధించుకున్న హక్కు దినోత్సవంగా, కార్మికుల హక్కు దినోత్సవంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనం పెట్టిన డిమాండ్లు డిమాండ్గానే ఉంటున్నాయి తప్ప ఏది కూడా పరిష్కారం కాని పరిస్థితులు ఇప్పుడు చూస్తున్నాం. పాలకులు మారుతున్నారు తప్ప పద్ధతులు మాత్రం ఏం మారినట్టయితే ఏం కనపడట్లేదు. అయితే ఇప్పుడున్న గత ప్రభుత్వాలు ఎప్పటి నుంచో మహిళల మీద హింస రోజు రోజుకు పెరిగిపోతుంది. పని చేసే చోట్ల పని చేసే దగ్గర కూడా రక్షణ లేకుండా పోతుంది. రోజుకి అత్యాచారాలు, హత్యలు, ఎన్నో సమస్యలు మహిళ ఎదుర్కొంటా ఉన్నది. వీటికి అసలు ఎక్కడ కూడా అద్దుపద్దు లేకుండా ప్రభుత్వాలు చేస్తుంటే కూడా ప్రభుత్వాలు ఎక్కడ కూడా వీటికి ఒక కట్ట అంటే దానికి రక్షణ కల్పించలేకపోతున్నారు. ఉదాహరణ చూసుకుంటే మొన్న కలకత్తాలో డాక్టర్ చేసే అమ్మాయి, అంటే ఒక ఎంత చదువుకున్నా కూడా, ఎంత మేధావిగా ఉన్నా కూడా అమ్మాయి ఒక వర్క్ చేస్తుంటే కూడా ఆమె మీద అత్యంత దారుణంగా అత్యాచారం చేసి కూడా ఘోరంగా చంపేయడం జరిగింది. అట్లాగే ఉత్తరప్రదేశ్లో కూడా అంగన్వాడీ టీచర్ వర్కర్గా పనిచేసిన ఆమె పొద్దాక డ్యూటీ చేసి గుడికి పోదామని సరదాగా గుడికి పోతే గుడిలో పనిచేసే ఆ పూజారే తను అత్యాచారం చేయడం కూడా జరిగింది. అట్లా చాలా రకరకాలుగా హింసలు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న మన తెలంగాణ రాష్ట్రంలో జగిత్యాల జిల్లాలో శివరాత్రికి ఆశా వర్కర్ డ్యూటీ వేస్తే పోయి వస్తుంటే అక్కడ దారిలో అత్యాచారం చేసిన ఘటన నిన్నే వెలుగులోకి వచ్చింది. అంటే ఎక్కడ మహిళలకు కూడా రక్షణ అనేది లేదు. పని చేస్తున్నారు, పని చేస్తుంటే టాయిలెట్స్ లేవు. 2013లో అంతర్గత ఫిర్యాదుల కమిటీ వేయాలని జీవో వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా కొన్ని ప్రభుత్వాల ఆఫీసులో కానీ ప్రైవేట్ పరిశ్రమలు కానీ ఎక్కడ కూడా ఇలాంటి కొద్ది వరకే అప్పుడు వేసినప్పుడే కొన్ని అమలు చేస్తున్నారు తప్ప పూర్తి స్థాయిలో దీని మీద దృష్టి పెట్టి ప్రభుత్వం అనేది చేయట్లేరు. దీని మీద రాబోయే కాలంలో ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. ఇంకోటి ఏంటంటే అంగన్వాడీలు ఉన్న స్కీమ్ వర్కర్ల సమస్యలు చాలా చాలా పెరిగిపోయినాయి. స్కీమ్ వర్కర్లు ఎక్కడ చూసినా కూడా ఫస్ట్ వాళ్ళు 2000 వేతనం కాంచి చేసుకుంటూ వస్తున్నారు. అంగన్వాడీ కానీ, ఆశ కానీ, మిడ్ డే మీల్స్ కానీ, ఎక్కడ పరిశ్రమలు పనిచేసే వాళ్ళు కానీ ఎక్కడ కూడా సాధించుకోవాలని ఎన్ని ధర్నాలు చేసినా కూడా, ధర్నాలు చేసినప్పుడు ఏదో నీళ్ళు చల్లినట్టుగా, నిప్పు మీద నీళ్ళు చల్లినట్టుగా ఏదో ఒకటి చిన్న ఎంగిలి మెతుకులాగా వేస్తున్నారు తప్ప పూర్తి స్థాయిలో అంటే ఒక రక్షణ అనేది వాళ్ళకి కల్పించలేకపోవడం. అంగన్వాడీ వాళ్ళకి పెట్టింది ఎందుకు? పేద పిల్లలకి రక్షణ కోసం, వాళ్ళకు ఫుడ్, సరైన ఫుడ్ అందించట్లేదు కాబట్టి, చిన్న పిల్లలకి రక్తహీనత ఉన్నది కాబట్టి అంగన్వాడీ కేంద్రాలు చేశారు. ఆశా వర్కర్స్ కూడా అంతే. అంటే రోజు అంటే ఆ బీపీ షుగర్ పేషెంట్లకు మందులు ఇవ్వటం కానీ వాళ్ళు అంటే మనం చూస్తున్నాం ఆశా వర్కర్ల సర్వీస్ ఎట్లా ఉంటదంటే మన కరోనా టైంలో చాలా బాగా అంటే వాళ్ళు ప్రభుత్వం వీళ్ళు గుర్తించి అప్పుడు ఏదో మంచిగా బాగా చేశారని సన్మానాలు చేశారు. ఇప్పటి వరకు కూడా వాళ్ళ వేతనం 9,900 రూపాయలే వస్తున్నాయి. అంటే ఇప్పుడు మనం డిమాండ్ చేసేది ఏంటంటే మన ఖర్చుల తగ్గట్టు మన ఖర్చు ఎంత అంటే మన రోజువారీ ఖర్చులకు ఎంత అవుతుంది ఖర్చు, ఇవాళ ఉన్న రేట్లు ఎంత పెరిగిపోతున్నాయి, మనకు వచ్చే వేతనం ఎంత అంటే 10,000 వేతనంతో ఒక కుటుంబం గడవాలంటే పిల్లలు భర్త ఉంటాడు, పిల్లలు ఉంటారు, ఇంట్లో కిరాయికి ఇల్లు అంటే సొంత ఇల్లు లేని కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అయితే అలాంటి వాటికి కార్మికులు అందరికి కూడా మహిళలకు సంబంధించింది చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా మేము డిమాండ్ చేసేది అంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే ఏదో ఇప్పుడు ప్రభుత్వాలు అంటే మేము ఏదో సాధించినట్టుగా దీని అంతా మర్చిపోవాలని మహిళలు మొత్తం మర్చిపోయి ఏదో సాధించుకున్నట్టు అందాల పోటీలు కానీ వంటల పోటీలు కానీ ఇలాంటివి పెడుతున్నారు. సాధించుకునేది చాలా ఉన్నాయి, సాధించుకునేది కొంచెమే ఉన్నది. కాబట్టి ప్రభుత్వాలు దయచేసి ఇవన్నీ కాకుండా మహిళలకైతే ఏ హక్కులు అయితే ఉన్నాయో అవన్నీ హరించకుండా రాబోయే రోజుల్లో మహిళలకు కావాల్సిన హక్కులు మొత్తం ఇవ్వాలని, లేకపోతే అంటే అప్పుడే నిజమైన అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకున్నట్టు ఉంటది. పోరాట దినోత్సవం జరుపుకోవాలి తప్ప దీన్ని ఏదో మేము సాధించడం అన్నట్టుగా దాన్ని అందాల పోటీలాగా దయచేసి నడుపుకోవద్దని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.